ఈ వీడియోలో A P D S C రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. వాటికి సంబంధించి క్లారిఫికేషన్స్ని ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది పూర్తి వివరాలతో వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో చూసి మీరు మీ యొక్క అప్లికేషన్ ఆన్లైన్లో ఈజీగా సబ్మిట్ చేయవచ్చు. ఇప్పుడు ఈ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఎక్కువగా అడిగే డౌట్స్, వాటికి క్లారిఫికేషన్స్ని ఇప్పుడు చూద్దాం. అవేంటంటే, ఆల్రెడీ ఇదివరకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి నోటిఫికేషన్ని గత ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఇచ్చారు. చాలామంది ఫీ పేమెంట్ కూడా చెల్లించేశారు. ఇప్పుడు ఆ ఫీజు తిరిగి చెల్లించాలా లేదంటే రిఫండ్ వస్తుందా అనేది చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి క్లారిఫికేషన్ అనమాట ఇది. ఇది అఫీషియల్ క్లారిఫికేషను, మనకి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇచ్చిన క్లారిఫికేషన్ అనమాట. ఆల్రెడీ ఇదివరకే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం మరలా ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. కాకపోతే కంపల్సరీగా అప్లికేషన్ మాత్రం సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ పేమెంట్లోకి వెళితే అక్కడ ఎలాంటి పేమెంటు ఆల్రెడీ ఇదివరకు ఫీ చెల్లించిన వారు అడగదు. కాకపోతే మీరు ఇదివరకు ఏడు వందల యాభై రూపాయలు చెల్లించారనుకోండి, అప్పుడు ఒక పోస్టుకి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. మీరు ఇప్పుడు రెండు పోస్టులు అప్లై చేస్తే ఒక పోస్టుకి ఆల్రెడీ ఇదివరకే కట్టారు కాబట్టి ఇప్పుడు రెండో పోస్టుకి ఇప్పుడు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇదివరకు చెల్లించిన దానికన్నా ఎక్కువగా మీరు అంటే ఇదివరకు అప్లై చేసిన పోస్టుల కన్నా ఎక్కువ పోస్టులు అప్లై చేస్తే ఇప్పుడు ఆ అప్లై చేసిన ఎక్స్ట్రా పోస్ట్కి మాత్రమే మనం అదనంగా కట్టాల్సి వస్తుంది. ఇదివరకు మీరు ఆల్రెడీ రెండు పోస్టులకు అప్లై చేశారనుకోండి, ఇప్పుడు మీరు రెండు పోస్టులకి అప్లై చేస్తే ఎలాంటి ఫీ అడగదు. కాబట్టి ఇదివరకు చెల్లించినవి ఆ ఫీ అనేది ఈ అప్లికేషన్లోకి వస్తుంది. అలా కట్టిన వారు మరలా పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు అప్లికేషన్ని సబ్మిట్ చేయండి, పేమెంట్లోకి వెళ్ళండి, మీకు ఎలాంటి పేమెంట్ అనేది అడగదు, నో ప్రాబ్లం. అదేవిధంగా టెట్కి సంబంధించి కనీస అర్హత మార్కులు ఏంటంటే ఓసీ వారికి వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్ అంటే తొంభై మార్కులు రావాలి టెట్లో. బీసీ అభ్యర్థులకు వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు మార్కులు టెట్లో రావాలి. ఎస్సీ ఎస్టీ వికలాంగుల అభ్యర్థులకు వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ టెట్లో మార్కులు వచ్చి ఉండాలి, అంటే అరవై మార్కులు వచ్చి ఉంటేనే అప్పుడు టెట్కి అర్హత పొందినట్లు. అలాంటి వారు మాత్రమే ఈ మెగా డిఎస్సిలో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు, వాటన్నిటి గురించి కూడా చూద్దాం. మొత్తం మీద ఈ డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిపార్ట్మెంట్స్ వారీగా ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అప్లికేషన్ నింపడానికి చివరి తేదీ వచ్చేసరికి మే పదిహేనవ తారీఖు. అదేవిధంగా అభ్యర్థులు తన సర్టిఫికెట్లను కంపల్సరీగా అప్లోడ్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. కంపల్సరీగా సర్టిఫికెట్స్ని అప్లోడ్ చేయాల్సిందే. అంటే ముందు అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు, తర్వాత పేమెంట్ ఆల్రెడీ చెల్లించి ఉన్నట్లయితే ఇప్పుడు చెల్లించాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇప్పుడు చెల్లించాలి. నెక్స్ట్ అక్కడే థర్డ్ ఆప్షన్ ఉంటుంది, ఈ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేసే లింకు. కంపల్సరీగా సర్టిఫికేట్స్ని కూడా అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఈ డిఎస్సికి సంబంధించి వయసు వచ్చేసరికి నలభై నాలుగు సంవత్సరాలు అనమాట. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. అదే రిజర్వేషన్ ఉన్న వారికి వచ్చేసరికి నలభై తొమ్మిది సంవత్సరాలు, అదే దివ్యాంగులకు వచ్చేసరికి యాభై నాలుగు సంవత్సరాలుగా ఈ వయో పరిమితి ఉంది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మనకు ఆల్రెడీ ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారమే, ఆ జీవోలో ఇచ్చిన ఆ విభాగాల ప్రకారమే ఇప్పుడు ఈ డిఎస్సి అనేది ఆ రిజర్వేషన్ అనేది అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్పోర్ట్స్ కోటా వచ్చేసరికి త్రీ పర్సెంట్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ స్పోర్ట్స్ కోటా సంబంధించి కూడా జీవో ఇవ్వడం జరిగింది. ఆ కొత్త జీవో ప్రకారమే ఈ డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలను భర్తీ చేస్తారు.